రేపే guruvaram, అలానే gurupusya yogam కూడా. ఈ gurupusya yogam అంటే ఏమిటి అంటే, గురువారము పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దానినే gurupusya yogam అంటారు. ఈ gurupusya yogam అనేది చాలా పవిత్రమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. gurupusya yogam రోజున ఏదైనా శుభకార్యాలు మనం ప్రారంభించవచ్చు. అంటే ఏదైనా నూతన వ్యాపారం ఉంటుంది కదా, దానిని కావచ్చు, లేదా ఏదైనా కొత్తగా పని మొదలు పెట్టాలి అనుకుంటే ఆ పని కావచ్చు, లేదా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఆ పెట్టుబడి కావచ్చు. ఇలా మనం ఏదైనా శుభకార్యానికి ఖచ్చితంగా గురుపుష్యమి అనేది చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఏదైనా కొనాలి అన్నా, షాపింగ్ చేయాలి అన్నా, ఏదైనా శుభకార్యాలకి బట్టలు తీసుకోవడం, బంగారం తీసుకోవడం చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటికి ఒక గొప్ప ముహూర్తం ఏది అంటే gurupusya yogam అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మనకు gurupusya yogam రోజు బంగారం కొంటే ఆ బంగారం అంతకంతా పెరుగుతూ వస్తుంది అని అంటూ ఉంటారు పండితులు. అయితే దీనికోసమని అలాగని మనం అప్పులు చేసి మరి బంగారాన్ని కొనమని మాత్రం ఏ శాస్త్రము చెప్పలేదు. మీ దగ్గర ఉంటే, స్తోమత ఉంటే ఖచ్చితంగా gurupusya yogam రోజు తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మీకు ఎప్పటి నుండో బంగారం కొనాలి అని, బట్టలు కొనాలి అని, ఏదైనా షాపింగ్ చేయాలి అని ఉంటుంది కదా, అలాంటి వారు ఏదైనా ముహూర్తం కోసం ఎదురు చూస్తే గనక ఈ gurupusya yogam అనేది అద్భుతమైనటువంటి యోగం, మంచి ముహూర్తం, మంచి టైం అని, మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అంతే తప్ప అప్పులు చేసి మాత్రం ఏవి కొనకూడదు. మన దగ్గర ఉంటే మన స్తోమతకి తగినట్లు ఉండి అప్పుడు మాత్రమే మనం ఏదైనా కొనుక్కోవాలి. అయితే గురువారము పుష్యమి నక్షత్రం మంచి రోజు. ఈ రోజున ప్రతి శుభకార్యానికి కూడా ఒక శుభదినం అని చెప్పుకోవచ్చు. ఇక అలానే చాలామంది బంగారం కొనాలి అని, ఇది కొనాలి, అది కొనాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి వారు ఏది కొనలేకపోతూ ఉంటారు. డబ్బులు ఎంత సేవ్ చేయాలి అన్నా సరే వృధా ఖర్చులు అవుతూనే ఉంటాయి. వారికి బంగారం కానీ వారికి నచ్చిన బట్టలు కానీ కొనుక్కోవడానికి ఉండదు. మరి అలాంటి సమయంలో రేపు కేవలం ఒకే ఒక్క ragiakutho ఈ పరిహారం చెయ్యండి. ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. మీరు బంగారం కొనగలుగుతారు, డబ్బులు కూడా సేవ్ అవుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ముఖ్యంగా మీరు వృధా ఖర్చులు ఎక్కడ పెడుతున్నారో అది గమనించండి. మేము వృధా ఖర్చులు పెట్టట్లేదండి, అయినా డబ్బు ఖర్చు అయిపోతుందండి అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి అది కాదండి. మీరు అత్యవసరం అనుకున్నది మాత్రమే కొనండి. అంటే మీకు ఇప్పుడు ఒక చీర కనబడింది, అది మీకు బాగా నచ్చింది, అది మీకు అవసరం లేదు, అయినప్పటికీ ఆ నచ్చిందని తీసుకుంటూ ఉంటారు. కానీ ఆ సమయంలో మీరు ఆ చీరను తీసుకోకుండా మీకు అవసరమైనప్పుడు మాత్రమే ఆ చీరను తీసుకుంటే మంచిదంటే అది ఇక డబ్బులు నిల్వ ఉండటమే కాదు, మనకు ఇంకా కూడా సంపాదించాలి, సంపాదిస్తాము అనే కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా వృధా ఖర్చులు అనేవి తగ్గించుకోవాలి. ఇక అదేవిధంగా మనం రేపు ఎంతో మంచి రోజు గురువారము, ఇక పుష్యమి నక్షత్రము. రాగి ఆకుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. రాగి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి రాగి చెట్టులోనే ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇక రాగి చెట్టులో ఆరోగ్య గుణాలు కూడా ఎన్నో ఉన్నాయి. అందుకే రాగి చెట్టుకి అంతటి గొప్ప ప్రాముఖ్యత. మరి రాగి ఆకు దీపం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. అందుకే రాగి ఆకు పైన గురువారం రోజు దీపారాధన చేస్తే చాలా మంచి పుణ్యం కలుగుతుంది. ఇక అదేవిధంగా రాగి చెట్టు కింద దీపారాధన చేసిన మంచి ఫలితం కలుగుతుంది. ఇక అలానే రేపు gurupusya yogam కాబట్టి ఇక ఈ gurupusya yogam రోజు రాగి ఆకుని తాకినా, రాగి చెట్టుని తాకినా సరే మన యొక్క దరిద్రాలు, డబ్బు నిల్వ ఉండకపోవడానికి చెడు శక్తులు కారణమవుతాయి కదా, ఆ చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఇక బుద్ధి, బలం, జ్ఞానం, ఆరోగ్యం కూడా పెరుగుతుంది. రేపు gurupusya yogam రోజు రాగి చెట్టుని తాకినా లేదా జమ్మి చెట్టు, ఇక జమ్మి చెట్టు అంటే మన అందరికీ తెలిసినదే కదా, శమీ వృక్షం. ఈ శమీ వృక్షాన్ని రేపు తాకి ఆ శమీ వృక్షం యొక్క ఆకులు తెచ్చి మీ ఇంట్లో డబ్బు దాచే ప్రదేశంలో అంటే అల్మారి లేదా బీరువాలో మీరు దాస్తే గనక డబ్బుని మీరు అంతకంతా సంపాదిస్తూ ఉంటారు. బంగారం కొనాలి అనే కోరిక నెరవేరుతుంది. ఈ యొక్క శమీ వృక్షం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇక విజయానికి సంకేతం కూడా. మన అందరికీ తెలుసు కదా, శమీ వృక్షం యొక్క ఆకులను బంగారంతో సమానంగా పోలుస్తాము అని. విజయదశమి రోజున శమీ వృక్షాన్ని ఎంతో గొప్పగా పూజించి ఆ చెట్టు యొక్క ఆకులను బంగారంగా మనం భావిస్తూ ఉంటాము. అందుకే శమీ వృక్షం అంటే పవిత్రమైనటువంటిది. శమీ వృక్షాన్ని రేపు గాని తాకి ఆకులను ఇంటికి తెచ్చుకున్నా బంగారం కొనే అవకాశాలు కనిపిస్తాయి. జీవితంలో రాజయోగం పడుతుంది. జాతకంలో చెడు శక్తులు తొలగిపోతాయి. అంతేకాదు, శమీ వృక్షం అంటే విజయానికి సంకేతం కూడా. శమీ వృక్షం ఎవరి ఇంట్లో ఉంటుందో అలాంటి ఇంటికి ఎప్పుడూ కూడా చెడు శక్తులు రావు, పనుల్లో ఆటంకాలు కలగవు. ఇక రేపు శమీ వృక్షం ఎక్కడ ఉన్నా ఆ వృక్షాన్ని తాకి ఆ చెట్టు ఆకులు తెచ్చి పూజగదిలో పెట్టి పూజించి ఆ అనంతరం అంటే పూజ అనంతరం ఆ ఆకులను ఎర్రటి వస్త్రంలో లేదా పసుపు రంగు వస్త్రంలో వేసి మూటలా కట్టి ఆ మూటను డబ్బు దాచే ప్రదేశంలో దాచండి. ఇక అలానే రేపు రాగి చెట్టు యొక్క ఆకుని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఆకుపైన దీపారాధన చేయండి. దీపారాధన చేశాక ఇంకొక ఆకుని కూడా తెచ్చుకోండి. అంటే మీరు రేపు రాగి చెట్టు ఆకులను కొయ్యకుండా రాగి చెట్టు కింద రాలిన కొన్ని ఆకులను తెచ్చుకోండి. అయితే రెండు ఆకులను తెచ్చుకోండి. ఒక ఆకుపైన దీపారాధన చేయండి. ఇంకొక ఆకుపైన పచ్చ కర్పూరాన్ని పెట్టండి. ఇక అలా పచ్చ కర్పూరాన్ని రాగి ఆకులో రేపు పెడితే మీ యొక్క కోరికలు 100% నెరవేరుతాయి. ఎందుకు అంటారా? రేపు గురువారం, పుష్యమి నక్షత్రం, ఎంతో మంచి రోజు, gurupusya yogam. కాబట్టి రేపు మనకు అందరికీ తెలుసు సృష్టికర్త ఎవరు అంటే విష్ణుమూర్తి. ఈ సృష్టికర్తకి రాగి చెట్టు అన్నా, రాగాకు దీపం అన్నా, రాగి ఆకు అన్నా, పచ్చ కర్పూరం అన్నా ఎంతో ప్రీతికరం. వీటితో చేసే పరిహారాలకి ఎంతో మంచి ఫలితం కూడా వస్తుంది. సంపద మీకు కావాలి, సంతోషంగా జీవించాలి అని అనుకున్నా, విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలి అనుకున్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా రేపు తప్పనిసరి రాగి ఆకుతో ఇలా చేయండి. ఇక ఒక రాగి ఆకుపైన దీపం వెలిగించి మరొక రాగి ఆకుని ఇక అలా రాగి ఆకుపైన కర్పూరాన్ని పెడితే ఆ రోజు అంటే రేపు gurupusya yogam రోజు రాగి ఆకు పచ్చ కర్పూరం కలిస్తే మీ జీవితం ధన్యమైపోతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అలా రాగి ఆకుపైన పచ్చకర్పూరం పెట్టి మరొక రాగి ఆకుని తీసుకొని ఈ పచ్చకర్పూరం పైన బోర్లించండి. ఇలా బోర్లించినప్పుడు వాటి రెండింటి కాడలు కూడా ఒకే వైపు రావాలి. ఇలా చేస్తే మాత్రమే పరిహారానికి ఫలితం దక్కుతుంది. ఇక ఆ విధంగా చేసి పూజించి రేపు విష్ణుమూర్తిని పసుపు రంగు పూలు, పసుపు రంగు పండ్లతో అలంకరించేసి ఆ తరువాత విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు చదువుకొని లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలు, కనకధార స్తోత్రాన్ని చదివాక ఆ తరువాత పూజ అయిపోయాక హారతిని ఇవ్వండి. కర్పూర హారతిని రేపు విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఇవ్వండి. ఇలా కర్పూర హారతిని ఇచ్చాక ఆ తరువాత మనం ముందుగా పరిహారం చేసాం కదా, రాగి ఆకు పైన కర్పూరం మరొక రాగి ఆకును పెట్టి పరిహారం చేసాం కదా, ఆ పరిహారం చేసినటువంటి దానిని తీసి ఒక పొట్లం, ఒక వైట్ పేపర్లో ఉంచేయండి. అంటే రాగి ఆకులు ఒక కింద ఒక రాగి ఆకు, మధ్యలో కర్పూరం, పైన మరొక రాగి ఆకు, ఇలా చేసేసి దానిని పూజ అయిపోయాక ఒక వైట్ పేపర్లో పెట్టి ముడిపి వేయండి. ఆ ముడిపినటువంటి దానిని మీ యొక్క బ్యాగ్లో లేదా మీ బీరువాలో, హ్యాండ్ బ్యాగ్లో, పర్స్లో ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళేవారు, కాలేజీకి వెళ్ళేవారు, ఇలా అందరూ కూడా ఎవరైనా ఈ పరిహారం చేసి పెట్టుకోవచ్చు. ఇలా మీ యొక్క బ్యాగ్స్లో, హ్యాండ్ బ్యాగ్స్లో, పర్సులలో పెట్టుకోవటం వల్ల మీకు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. ఎక్కడ కూడా డబ్బు తక్కువైంది, డబ్బుకి లోటు వచ్చింది అనే స్థితికి మీరు వెళ్ళరు. ఎప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీ వెంటే ఉంటుంది. మరి అందులో ఉండే ఆకులు వాడిపోయాయి, ఇక పచ్చ కర్పూరం కూడా డ్రై అయిపోయిందండి అనుకునేవారు మళ్ళీ ఒక రోజు అంటే మళ్ళీ guruvaram కానీ, లేదా అమావాస్య తిథి కానీ, లేదా పౌర్ణమి తిథి కానీ, లేదా మళ్ళీ రవిపుష్య yogam కానీ gurupusya yogam కానీ కలిసి వచ్చినప్పుడు మళ్ళీ ఈ పరిహారాన్ని ఇలానే చెయ్యండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీరు ఊహించనంత మంచి ఫలితం కలుగుతుంది. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తులు మీ వెంటే ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా రేపు gurupusya yogam రోజు ఒక ragiakutho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.